జగన్ గారు ఏం వ్యాఖ్యలు చేశారంటే, రెడ్ బుక్ లో వాళ్ళు రాసుకున్నారు, మేము కూడా ఏదో ఒక బుక్ లో రాసుకుంటాం, మేము అధికారంలోకి వచ్చినప్పుడు ఈ అందరికీ మళ్ళీ సమాధానం చెప్తాం. ఆయన కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. అంటే అధికారులతో సహా వాళ్ళు రిటైర్ అయి ఉన్నప్పటికీ కూడా మేము వాళ్ళ సంగతి చూస్తాం అని ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి మీరేమంటారు దీని గురించి?
ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది. అతనుకున్న దీన్ని పొగరనచ్చా లేదా అహంకారం అనొచ్చా మరొక్కటి అనొచ్చా? ప్రజాస్వామ్యంలో ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు 5 సంవత్సరాల అధికారాన్ని ఉపయోగించుకొని ప్రజల కోసము రాష్ట్రం కోసము నువ్వు చేసింది ఏమీ లేదు. కానీ ఈ రోజు మళ్ళీ కక్ష సాధింపు చర్యలు చేపడతాము, మీ కథ చూస్తాం, మీ కథ చూస్తామని చెప్పి చెప్తున్నారంటే ఇది ప్రజలు గమనించాలి. అంటే వీళ్ళు అధికారంకి దేనికోసం వస్తున్నారు, అధికారంలోకి ఎందుకు వస్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అనేది ప్రజలు గమనించాలి. ఈ మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారినైనా లేదా తెలుగుదేశం పార్టీ అయినా గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఏం చేశారో ప్రజలందరికీ అవగాహన ఉంది. ఈ రెండు పార్టీలని పూర్తిగా అధికారం నుండి శాశ్వతంగా దూరం చేసినప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్ర ప్రజలు బాగుపడతారు.